Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలైతే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న రైతు భరోసా రెండు పంటల పెట్టుబడి సాయం కింద రైతు భరోసా డబ్బులు అయితే రైతుల ఖాతాలో అయితే పడుతున్నాయండి. ముందుగా చూసుకుంటే ఏ రైతులకైతే ఈ రైతు భరోసా డబ్బులు అయితే వస్తుంది, అలాగే మనకి కౌలు రైతులు గతంలో హామీ ఇచ్చిన విధంగా వాళ్ళకు కూడా మనకైతే ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు పెద్ద గొప్ప శుభార్త చెప్పారండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు అయితే జమ చేస్తున్నట్టు మనకైతే కొత్త సంవత్సరంలో అడుగు పెట్టగానే మన తెలంగాణలో ఉన్న అందరికైతే కొన్ని పథకాలు అయితే ప్రారంభించారండి ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా రైతులకి రైతు భరోసా డబ్బులు ఏ రోజున వస్తుంది, అలాగే ఎంతమందికి అయితే ఈసారి వచ్చే అవకాశం అయితే ఉంది అనే విషయాలు ఈ రోజు ఈ వీడియోలో అయితే మనం అయితే మాట్లాడుదాం. ఎవరైతే రైతన్నులు అయితే రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్నారో వాళ్ళకైతే ఈ వీడియో అయితే షేర్ అయితే చేయండి, వాళ్ళకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు సంవత్సరం అయితే దాటేసింది కదా. సంవత్సరం పాటులో మనకైతే రెండు పంటలు అయితే వేయడం అయితే జరిగిందండి. సో రెండు పంటలు గాను మనకైతే రైతు భరోసా డబ్బులు అనేది ఒక్క రూపాయి కూడా ఇప్పటి వరకు జమ చేయలేదు. సో ఎందుకు జమ చేయలేదంటే ఆర్థికంగా మన రాష్ట్రం అనేది వెనకబడి ఉందట. దాంట్లోనే ఎలాగైనా హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా డబ్బులు ఇవ్వాలని మనకి సంవత్సరానికి వచ్చేసి పన్నెండు వేల రూపాయలు కేటాయించడం జరిగిందండి. గతంలో చూసుకుంటే పదిహేను వేలు అన్నారు, మూడు వేల రూపాయలు తగ్గించి పన్నెండు వేల రూపాయలు అనేది మనకైతే జమ చేస్తున్నట్టు ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగిందండి. అది కూడా ఎప్పటి నుంచి జమ చేస్తున్నారంటే ఈ నెల ఇరవై ఐదో తారీఖు నుంచి మన రైతుల కోసం రైతు భరోసా పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగిందని మనకి ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. ఎవరైతే రైతన్నలు ఇప్పటిదాకా మీరు రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్నారో ఈ నెల ఇరవై ఆరో తారీఖు వరకు అయితే ఎదురు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు అనేది పక్కాగా మీ ఖాతాలో అయితే రావడం అయితే జరుగుతుందండి. మీరైతే ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. పక్కాగా మీకైతే ఈ నెల ఇరవై ఐదో తారీఖున మనకైతే దానికి సంబంధించిన జియోలు అయితే విడుదలైన తర్వాత దానికి ఇరవై ఆరో తారీఖు నుంచి ప్రారంభిస్తారండి. హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తాయి. కానీ వచ్చిన తర్వాత మాత్రం మీరు వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే ఎన్ని ఎకరాలు అయితే వచ్చే అవకాశం అయితే ఉందని చాలామంది అడుగుతున్నారు. సో ఈసారి చూసుకుంటే మన తెలంగాణలో దాదాపు చూసుకుంటే పది ఎకరాల లోపు ఉన్న వారికే రైతు భరోసా ఇచ్చే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ముందుకైతే వస్తుందని. ఎందుకంటే గతంలో చూసుకుంటే దాదాపు ముప్పై, నలభై, యాభై, వంద ఎకరాలు ఉన్నా సరే వాళ్ళందరికీ ప్రభుత్వ నిధులు అయితే జమ చేసిందట. సో దాని కారణంగా చాలా వరకు అయితే డబ్బులు అయితే వృధా చేశారు బీఆర్ఎస్ నేతలను చెప్పడం అయితే జరిగిందండి. సో ఈసారి వచ్చేసి సాగు చేసే రైతులకే రైతు భరోసా ఇవ్వడానికి అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకైతే వచ్చింది అనుకోవచ్చు. సో దీంట్లో భాగంగానే సాగు చేసే భూమి పది ఎకరాలు ఉంటే చాలట. సో వీటికి మాత్రమే డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చింది కాబట్టి సో మీ అభిప్రాయం కూడా మీరైతే వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు వెంటనే పొందొచ్చు. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, thank you.